దేవుడు కూడా కొన్ని సందర్భాల్లో ప్రాక్టికల్గా ఆలోచిస్తాడు. ఆయన మనకి చూపించి నేర్పిస్తాడు. అలా ప్రాక్టికల్గా ఉన్నటువంటి దేవునికి ఇష్టం. దేవునికి స్తోత్రం. మనం కూడా ఏదైనా ప్రాక్టికల్గా చేస్తే, చెప్పుకునే దానికంటే చేస్తే బాగా అనిపిస్తుంది, అవునా కాదా? గత కొన్ని రోజులుగా వాకింగ్కి వెళ్తా నేను. ఆ ఈపురుపాలెం కాలువ దగ్గర పక్కన ఆ పొలం ఉందండి, భలే ఉంటుంది, మంచి ప్లేస్, మంచి సీనరీ అనమాట. ఆడకెళ్ళి కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొన్న ఒక రోజు అట్లా వెళ్ళి కూర్చుంటే ఆ రోజు బాగా నచ్చింది ఆ ప్లేస్ నాకు. ఎలా ఉందంటే అక్కడ ఆ గట్టు మీద యానాదులు ఇల్లు కట్టుకొని ఉండారు, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారనమాట వాళ్ళు. వాళ్ళు జాలర్లు ఆ కాలువలో, ఈపురుపాలెం కాలువలో వాళ్ళు చేపలు పట్టుకుంటే అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. ఆ ఇల్లు చూస్తే సేమ్ నా చిన్నప్పుడు నా తొమ్మిది పది సంవత్సరాల వయసులో పసుమర్లో మేము ఉన్న ఇల్లు అలాగే ఉండేది. అలాగే ఒక కాలవ, కాలవ గట్టు మీద మా ఇల్లు ఉండేదన్నమాట. చిలకలూరిపేట పక్కన పసుమర్లో మా అమ్మ మా నాన్న ఒక చిన్న, అది పోరంపోకు స్థలం అయితే ఒక చిన్న గుడిసేసి ఆ గుడిసెలో ఉన్నాం మేము. చిన్న గుడిసె, పాములు వచ్చే రాత్రులు పాములు తిరుగుతుండే ఆ గుడిసెలో. ఆ ఈ రబ్బర్ కర్రలు అనేవి ఉండే, ఆ రబ్బర్ కర్రలు తీసుకొచ్చి వాటిని నల్లి వాటికి పేడ పూసి అట్లా చేసేది మా అమ్మ. ఆ ఇంట్లో ఉన్నాం. ఆడకెళ్ళి కూర్చుంటే ఆ ఇన్ ఆ ఇల్లు చూస్తుంటే సేమ్ నేను చిన్నప్పుడు ఉన్న ఇల్లు మాదిరిగానే ఉన్నాయి ఆ ఇల్లు. బా బాగా అనిపించింది. నాతో పాటు ఇంకొక అబ్బాయి వస్తూ ఉంటాడు. అబ్బాయి అదిగో అట్లాంటి ఇంట్లో మేము ఉన్నాం చిన్నప్పుడు, ఇలాగే పొలంలోకి వచ్చి పనులు చేసేవాళ్ళం. ఈ పొలం చూస్తుంటే అలా ఉంది. మేము పొలంలోకి మా అమ్మ అన్నం తీసుకొని వచ్చేది, ఏ పచ్చడి వేసుకొని వచ్చినా సరే ఎంత బాగుండే ఆ రోజులు అని చెబితే అలా అనుకుంటా ఉంటే ఇప్పుడు కూడా అన్న వచ్చి ఇట్లా కూర్చొని మనం కూడా తింటే భలే ఉంటుందన్నా, భలే టేస్ట్, కారమైన టేస్ట్కి వెళ్ళిపోద్దన్నా అన్నాడు. నాకు అది మనసులో పడిపోయింది. దాన్ని ప్రాక్టికల్గా చేయాలనిపించింది. ఓ ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం చేసాం, ఇప్పుడు కూడా ప్రాక్టికల్గా చేద్దామని నిన్న గబగబా లేసొచ్చి రాజమ్మ దగ్గరికి వెళ్ళి పెరుగు బకెట్ ఒకటి తీసుకొని అన్నం పెట్టి అందులో అని చెప్పా, కొంచెం పులిహార వేయమని చెప్పా, ఒక ఇస్తరాకు పెట్టి పులిహార వేయమని చెప్పా. ఆమెకేం అర్థం కాల, పాష్ గారు ఇప్పుడు ఏంది పెరుగు బయట ఏడక తీసుకెళ్తున్నాడు, ఎవరికి తీసుకెళ్తున్నాడని. వాడు వాడు మన ప్రసాద్ ప్రసాద్ లేడు అనుకోండి, యెహోషువ, దేవ, కార్తీక్ ఇలా ముగ్గురు ఉన్నట్టున్నారు. ఇలా ముగ్గురు టీవీఎస్ వేసుకొని వచ్చారు. ఆడ దుప్పట వేసుకొని ప్రశాంతం కూర్చొని ఆ యాప చెట్టు నీడన ఆ ఇల్లు చూసుకుంటా ఆడ భోజనం చేస్తుంటే ఎంత బాగుందంటే అండి, దేవునికి స్తోత్రం.
ప్రాక్టికల్గా అనుభవిస్తే మనకేదైనా ఆనందం. ఫైవ్ స్టార్ హోటల్ ఉన్నా ఏమి లాభం? గొప్ప గొప్ప డైనింగ్ టేబుల్స్, ఖరీదైన డైనింగ్ టేబుల్స్ ఉండే ఈ భూమి మీద, గొప్ప గొప్ప ఆహార పదార్థాలు ఉండే ఈ భూమి మీద. కానీ ఆ కారంతో తింటే, కారంతోనే తిన్నా, ఆ చిక్కుడుకాయ నంచుకుంటా ఆ కారంతో తింటంటే ఎంత అద్భుతంగా ఉందంటే, ఎంత మధురంగా ఉందంటే. దేవునికి స్తోత్రం. ఏమి తలుసుకుంటా, మా అమ్మతో పది సంవత్సరాల వయసులో పొలంలోకి వెళ్ళి పని చేస్తున్నప్పుడు ఒక పది మంది ఆడోళ్ళు, నాలాంటి చిన్నపిల్లలు కొంతమంది ఆ చెట్టు కింద కూర్చొని అన్నం తిన్న ఆ దినాలు గుర్తు చేసుకుంటా తింటంటే దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేం. దేవునికి స్తోత్రం. ఇప్పటికి పరిస్థితులు చాలా తారుమారైపోతున్నాయి, చాలా దారుణంగా వెళ్తున్నాయి. ఇంకా భవిష్యత్తు దినాలు ఎలా ఉంటాయో, ఆ రోజులు మరలా తిరిగి రావు. ఆ రోజులు మరలా మనం పొందుకోలేము. నిజంగా అనుభవించాల్సిందే తప్పితే పొందుకోలేం. కొన్నైనా మనం ఆ విధంగా ప్రాక్టికల్గా చేసి దేవుణ్ణి స్తుతించాలా, మర్చిపోకూడదు గతాన్ని ఎప్పుడు కూడా. గతంలో మనం ఆ ఉన్న దినాలు, మనం బ్రతికిన దినాలు మనం మర్చిపోకూడదు. ఎలా ఉన్నాం ఇప్పుడు అన్నీ బాగున్నాయి అని చెప్పేసి గతాన్ని మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. అవసరమైతే మీకు అవకాశం ఉంటే మీరు కూడా గతంలోకి వెళ్ళండి, కొన్ని చెయ్యండి, దేవుణ్ణి స్తుతించండి. అటు అప్పుడు పరిస్థితుల్లో ఇలా ఉన్నాం, ఇలా తిన్నాం, ఇలా బ్రతికాం, ఇలా వెళ్ళాం, అలా చేయండి. చేస్తే దేవుణ్ణి స్తుతిస్తారు మీరు కూడా హృదయపూర్వకంగా. దేవునికి స్తోత్రం.